అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఈ హోటల్ పేరే పోరిగింటి చేపల పులుసు. ఈ హోటల్ వచ్చేసి హైటెక్ సిటీ రోడ్లోని రెయిన్బో టవర్స్ దగ్గర బోరుబండ ఏరియాలో ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల చేపలకు సంబంధించిన అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది. ఆ ఈ చేపలతో పాటుగా మనకు చికెన్, మటన్ కూడా దొరుకుతుంది. ఇక్కడ కాంబో స్టైల్లో మనకు భోజనాన్ని ఇస్తారు. ఒక కాంబో త్రీ ఫిఫ్టీ, ఒక combo five hundred. Three fifty కాంబోలో ఐదు కర్రీలు ఇస్తారు, ఫైవ్ హండ్రెడ్లో ఏడు కర్రీలు ఇస్తారు. మనకి ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ ఇస్తారు, మనమే చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చేపల విభాగంలో మాత్రం పెద్ద చేపల పులుసు, చిన్న చేపల పులుసు, అలాగే చేప ఫ్రై. మటన్ విషయంలో మటన్ కర్రీ, మటన్ బోటి, తలకాయ కూర. చికెన్ విషయంలో చికెన్ పులుసు, చికెన్ ఫ్రై అలా దొరుకుతుందండి. నేను ఇక్కడ ట్రై చేసింది చిన్న చేపల కూర, పెద్ద చేపల పులుసు, పెద్ద చేపలు, అలాగే పీతల కర్రీ, అలాగే బోటి. వీటిలో నాకు బాగా నచ్చింది బోటి కర్రీ అండి. బోటి కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అలాగే చిన్న చేపల కర్రీ కూడా బాగుంది. ఇక పెద్ద చేపల పులుసు వచ్చేసి నాకు తెలంగాణ స్టైల్లో కాకుండా ఆంధ్ర స్టైల్లో ఉండబట్టి నాకు అబవ్ యావరేజ్ అనిపించింది. ఇక పీతలు మాత్రం నాకు అంత నచ్చలేదనే చెప్పాలి. సో ఒకసారి మాత్రం వెళ్ళి ట్రై చేయొచ్చు నాన్ వెజ్ ప్రియులు. అంటే ఇది ఆంధ్ర ఫ్లేవర్డ్ ఫుడ్ అండి. తెలంగాణ సంబంధించి అంత స్పైసీగా కానీ తెలంగాణ వాళ్ళకి నచ్చకపోవచ్చు కూడా. సో ఇది సొంతగా వాళ్ళే కుక్ చేస్తారని ఈ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కానీ మేము అక్కడికి వెళ్ళే టైంకి మాత్రం ఎవరు సొంత వాళ్ళు ఎవరు కనిపించలేదు, మొత్తం మాకు వర్కర్సే కనిపించారు. హోటల్ మాత్రం ఫుల్ రద్దీగా ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా కొన్ని కర్రీస్ లేవు అవైలబుల్గా, ఉన్నాటితోనే సర్దుకున్నాం. ఫైనల్గా చివరిలో మాత్రం ఈ జున్ను మాత్రం బెల్లం జున్ను అంట, చాలా అంటే చాలా బాగుందండి. మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంది. ఇది మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. అక్కడ మేము తిన్న the best ఏంటంటే ఈ బెల్లం జున్ను.